మీ పేరన్నా?
నా పేరు అబ్బిని సాయి చందు.
ఏం చేస్తారన్నా మీరు?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తారు. మరి ఈ ప్రభుత్వం చూస్తారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, ఏం చెప్తారు, ఎలా ఉంది అసలు?
అసలు బాగోలేదు. ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఏమీ ఇవ్వలేదు. అలాగే చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు. ఈ 5 సంవత్సరాల్లో ఏమీ చేయలేదు. అమరావతి కానీ పోలవరం కానీ ఏది అవ్వలేదు, అంతా వేస్ట్. మళ్ళీ మళ్ళీ సారి వస్తే కనుక ఇంకా రాష్ట్రం 10 ఏళ్ళు వెనక్కిపోద్ది.
అంటే ఇప్పటికే నవరత్నాలు ఇచ్చానని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా.
అసలు ఏమీ లేదు నవరత్నాలు, అసలు ఏమీ లేదు. రైతులను కానీ మొత్తం ఏది చూసినా మొత్తం అంతా రాష్ట్రం వెనక్కి పోయింది తప్ప ఎదరికెళ్ళలేదు.
మీ ప్రాంతం ఏమన్నా అభివృద్ధి చేశారన్న ఈ 5 ఏళ్ళు?
అసలు రోడ్లు కానీ ఏమీ బాగోలేదు. కరెంటు బిల్లు అన్నీ పెంచేశారు, ఏమీ బాగోలేదు. ఇంక ఈసారి రాదు. ఇంకా
అంటే సిద్ధం సభలు పెట్టి నేనే గెలుస్తాను 175 అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
175 కాదు కదా, 25 కూడా రావు.
అదే ఎలా ఉంది ఈరోజు మీ గోపాలపురం నియోజకవర్గంలో సీట్లు అనేవి ఇంకా ప్రకటించలేదు, మీరు ఎవరు అనుకుంటున్నారు, ఏం చెప్తారు అసలు?
మా గోపాలపురం మద్దిపాటి వెంకటరాజు గారికి అనుకుంటున్నాం 90%.
అతి తక్కువ వయసులోనే బాగా కష్టపడ్డాడు. చాలా నెంబర్ 1 పర్సనల్ క్యాండిడేట్ మద్దిపాటి వెంకటరాజు గారు. సబ్జెక్ట్ ఉంది, వయసులో చిన్నవాడు, సబ్జెక్ట్ ఉంది. అతి తక్కువ టైంలోనే ఎక్కువ ఇంప్రూవ్మెంట్ అయ్యాడు, జనాల్లో తిరుగుతున్నాడు. అతని ఆశ భంగం కలిగితే చాలామంది నిరుత్సాహపడతాం. అతని సీటు కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు.
అదే
ఇది మటుకు కన్ఫామ్. ఆ మద్దిపాటి వెంకటరాజు అనే అతనికి సీట్ ఇస్తే అవతల వాళ్ళు ఎవరైనా సరే గన్ షాట్గా మద్దిపాటి వెంకటరాజు విన్ అవుతాడు.
అదే అన్న, అంటే ఈరోజు సీట్ల పంపిణీ విషయంలో
అసలు సీట్ల పంపిణీ విషయం కానీ ఇవాళ ఎట్టిన మీటింగ్ కానీ సంబంధం లేదు. మా క్యాండిడేట్ పక్కా మద్దిపాటి వెంకటరాజు గన్ షాట్.
అంటే ఒక్క నిమిషం, ఇక్కడ ఏదైతే 94 సీట్లు TDP కి అన్నారు కదా, అందులో ఒక్క సామాజిక వర్గానికి అధికంగా ఇచ్చుకున్నాడు Chandrababu నాయుడు, మిగిలిన దళితుల్ని మైనార్టీల్ని మోసం చేశాడు అని చెప్పి చాలా ఆరోపణలు.
లేదు లేదు, అపోహలు వస్తున్నాయి కానీ అండి, గత ప్రభుత్వంలో చూసుకుంటే, రెడ్డి ప్రభుత్వంలో చూసుకుంటే 175 సీట్లలో ఎన్ని రెడ్లు ఉన్నారో, ఇవాళ మేము 98 నియోజకవర్గాల్లో పంపకాల్లో ఎన్ని ఎస్సీ ఉన్నాయి, ఎన్ని బీసీ ఉన్నాయి, ఎన్ని మైనార్టీలు ఉన్నాయి చూసుకుంటే, దాన్ని బట్టి చూసుకుంటే ఇది చాలా తక్కువే.
అందరికీ సమానంగా ఇచ్చారు.
అన్నీ సమానంగా ఉన్నాయి ఈరోజు, అన్నీ సమానంగా ఉన్నాయి. రెడ్డి సామాజిక వర్గానికి వెళ్తే ఎన్ని సీట్లు, 175 సీట్లలో గెలిచిన వాళ్ళు 150, 151లో ఎన్ని రెడ్డి వర్గాలు ఉన్నాయో ఇప్పుడు ఎన్ని ఉన్నాయి చూసుకుంటే దానికి దీనికి ఇబ్బంది లేదు. ఇదే ఇంకా కరెక్ట్గా ఉంది.
అంటే ఇక్కడ ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వాళ్ళందరికీ టికెట్లు రాకుండా కొత్త వారికి ఇచ్చారని చెప్పి అక్కడ క్యాడర్ సపోర్ట్ చేయట్లేదు, మద్దతు ఇవ్వట్లేదు, అధినాయకుడు మాట వినట్లేదు అని చెప్పేసి కూడా చాలా వాదనలు వినిపిస్తున్నాయి.
ఏదైనా కొన్ని అపోహలు జరుగుతున్నాయండి. ఇది కూడా త్వరలోనే సర్దుమణుతారు, అన్నీ కూడా అన్నీ సర్దుమనుకుంటారు.
అదే
ఆల్రెడీ పెద్ద అయినా లైన్లో ఉన్నారు. సీట్లు ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చి ఇవ్వరు, ఒకవేళ ఇన్ కేసు ఇవ్వని వాళ్ళు కూడా వేరే దారి చూపించడానికి పెద్ద ఆయన లైన్లో ఉన్నాడు.
ఇవ్వనోళ్ళకి వేరేది ఏదన్నా.
ఇబ్బందులు అందరినీ సగపడతాడు, సమానం చేస్తాడు.
అంటే ఈరోజు ప్రజల కోసం నేను కష్టపడ్డాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పేదోడు పక్షాన్ని పోరాడుతున్నాను, పెత్తందారులు ఏకమయ్యారు నా మీద యుద్ధానికి అని చెప్పి ఆయన చేస్తున్న ఆరోపణలు ఏం చెప్తారు?
పేదోడికి పెత్తందారులకి యుద్ధం అనేది సబ్జెక్ట్ వాళ్ళు పెట్టారు కదండి. ఆ సబ్జెక్ట్ అసలు ఎందుకు ఎవరిదండి? పేదోడు ఎవడో, పెత్తందారు ఎవరు? ఎవరు పెత్తందారు? 3 రాజధానుల ఇక్కడ ఆల్రెడీ ఫార్మస్ ఆల్రెడీ విశాఖలో చేసినవన్నీ కూడా ఇంత ఇంత ఇన్ని వందల కోట్లు ఇటు కట్టుకున్నాడు, అది పెద్ద పేదోడా?
ఋషికొండ
విశాఖపట్నం ఉంది, రిషికొండ మీద దోసేసింది, అది ఆల్రెడీ పేదోడా? ఎవరు పేదోళ్ళు, ఎవరు పెత్తందారులు?
అదే. అంటే 14 ఏళ్ళుగా ముఖ్యమంత్రిగా చేసిన Chandrababu నాయుడు ఒక్క మంచి పథకం అన్నా ఇచ్చాడు రైతులకని అంటున్నారు.
ఎంత ఏది మంచి పథకం? 175 175 అని చెప్తున్నారు కదా వీళ్ళు. ఆల్రెడీ పోలవరం 100కి 72% చేసేసింది ఆల్రెడీ Chandrababu నాయుడు. 24% కూడా ఇంకా చేయలేదు ఈయన, కనీసం ముట్టుకుంటలేదు. ముట్టుకుంటే డబ్బులు అవుతాయి అని ఆ డబ్బులే ప్రజలకే రొట్టు మొక్కల్లో పడేసి ఓట్ల కోసం సాగరేస్తున్నాడు తప్ప కానీ దేశానికి అభివృద్ధి అనేది లేదు. రాష్ట్రానికి ఒక అమరావతి లేదు, ఒక రాజధాని లేదు, జాబులు లేవు.
జాబులు లేవు.
జాబ్ క్యాలెండర్ ఏమైంది? మద్యపాన నిషేధం అన్నాడు, ఏమైంది? మద్యపాన నిషేధం చేశాడా? మద్యపాన నిషేధం చేస్తేనే ఓటుడితో వస్తానన్నాడు. మద్యపాన నిషేధం ఏది?
అదే.
అమరావతి ఏది? రాజధాని ఏది? పోలవరం ఏది? 72% ముసలాయన చేశాడు, 24% ఇంతవరకు ఇంకా అలా ముట్టుకోలే.
5 సంవత్సరాల్లో ఏమీ చేయలేకపోయాడు.
అదే.
ఏం చేశాడు 5 సంవత్సరాల్లో? ఎంతసేపు కుక్కకి బిస్కెట్లు పడేసినట్టు పడేసి ఓటు లాక్కుంటే చూడండి కానీ రాష్ట్రం అభివృద్ధి ఏది?
అంటే ఈరోజు Chandrababu నాయుడు ముసలోడు అయిపోయాడు, ఆయన పని అయిపోయిందని చెప్పేసి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
ఎందుకు ముసలాడు అయిపోయారు? ఏం జరుగుతలేదు? అతనికన్నా యాక్టివ్గా తిరుగుతున్నాడు. ఇంకా నువ్వు బయటకు రావాలంటే భయం నీకు. 100 చేలో కూడా గ్రీన్ కార్పెట్లు వేసి నడుస్తావు.
అదే.
నీకు భయమా, ఆయనకు భయమా?
అదే.
ఇంకా కింగ్ మ్యాన్లా తిరుగుతున్నాడు ఆయన.
అంటే ఇక్కడ 75 ఏళ్ళ వయసు వచ్చింది Chandrababu నాయుడు మంచి చేసుంటే పొత్తులు ఎందుకని అడుగుతుంటే మాట్లాడడం ఎందుకని అంటున్నారు.
మంచి చేసిన పొత్తులంటే ఒక్క ఛాన్స్ అని నెత్తి మీద కూర్చున్నాడు. ఒక్క ఛాన్స్ అన్నారు. సరే చూద్దాం, తండ్రి పోయాడు, కాళ్ళ పట్టుకుంటున్నారు అని చెప్పేసి ఒకసారి చూశారు జనం.
అదే.
ఆ ఒక్క ఛాన్సే చూస్తారు, మళ్ళీ చూడరు కదా.
ఈసారి ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తుంది.
అంటే ఇక్కడ ఈసారి వాలంటీర్ల విషయంలో కూడా నేను మళ్ళీ ఆ!
వాలంటీర్లు పక్కన పెడతారు, వాలంటీర్లు పక్కన పెడతారు ఖచ్చితంగా.
ఆ!
వాలంటీర్లు కూడా పక్కన పెడతారు.
అంటే ఎలా ఉండబోతుంది అన్న ఎలక్షన్ అనేది 2 నెలల్లో రాబోతుంది కదా! ఎలా ఉంటదంటారు?
ఎలా ఉంటుంది? ఒక విషయం అనుకుందామండి, ఎలక్షన్ ఎలా ఉంటుందంటే ఇవాళ అభివృద్ధి చూసినోడైతే ఇటు పొత్తుకు ఓటేస్తాడో, వేసిన బిస్కెట్ తినేసి అక్కడికక్కడే చూసుకునేవాడైతే అటేస్తాడు ఓటు. అభివృద్ధి సంక్షేమం చూసుకున్నాడైతే రాష్ట్రాన్ని అభివృద్ధి చూసుకుని జాబ్ క్యాలెండరు, అమరావతి, పోలవరం, రేపొద్దున్న ఏదన్నా మనకి భవిష్యత్తు క్యాలెండర్ ఇవన్నీ కావాలనుకున్న వాళ్ళు అయితే జరగబోయేదని చూసేస్తారు ఓటు. మనకి ఎప్పటికప్పుడు వాడు దోసుకుంటే మనకెందుకు, మనకు కావాల్సిన డబ్బులు మా డబ్బులు మా వాడేస్తున్నాడు, వెళ్ళకపోతే మాకెందుకు అన్న వాళ్ళు ఇటేస్తారు ఓటు.
అదే. అంటే ముఖ్యంగా ఈరోజు కొందరు మంత్రులు, ఎమ్మెల్యే నోటికొచ్చినట్టు అసెంబ్లీలో బూతులు మాట్లాడుతున్నారు కదా!
అన్నీ మాట్లాడతారు.
ఎలా
అలా మాట్లాడే పార్టీ వాళ్ళు వేరేగా ఉన్నారు. ఈ పెద్ద అయిన పార్టీలో బూతులు తిట్టేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇప్పుడున్న అధికార పార్టీలో ఎన్ని బూతులు, ఎంతమంది బూతులు తిట్టే మంత్రులు ఉన్నారు, ఎంతమంది బూతులు తిట్టే ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. కానీ ఇది ఈ ప్రభుత్వంలో బూతులు తిట్టేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అదే.
ఎవరు లేరు. జనానికి తెలుసు, అందరూ చూస్తున్నారు. అధికార పార్టీకి లోబడి ఎవరో బయటకు రారు. రేపొద్దున ఓట్లో చెప్తారు, ఇది మటు కన్ఫామ్. రోడ్డును పడరు, అధికార పార్టీకి జడిసి సంక్షేమ పథకాలు తీసేస్తారని చెప్పేసి రోడ్డును పడరు. రేపొద్దున ఓట్లో చెప్తారు.